మూటలు వస్తాయనో? మూట మూట దేనికోసం నమ్ముకుంటారు? మూట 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 అనండి. మూట మూట. ఓ ఆయన టీవీలో ప్రవచనం చెప్తుండు, ఆయన పేరు చెప్పా, ఆమె పేరు మేరమ్మనంట. ప్రవచనం చెప్తుండు, మేరమ్మ నెత్తి మీద ఆకాశం నుంచి ఐదు వందల కట్టలు పడ్డట్టుగా కళ వచ్చిందట, దర్శనం వచ్చిందంట. కళ్ళు మూసుకొని ఇట్లా అంటుండు, గ్లోరీ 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 గ్లోరీ. ఓ నా కుమార్తె మేరీ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మూట వచ్చే పడే. మేరమ్మ నెత్తి మీద మూటలు పడుతున్నాయంట. మేరమ్మ నెత్తి మీద మూట పడితే మేరమ్మ బతుకుతాదమ్మా? మేరమ్మ నెత్తి మీద మూట పడితే మేరమ్మ బతుకుతుందా? డబ్బులు ఊరికి ఎవరికి? డబ్బులు ఊరికి ఎవరికి వస్తాయమ్మా? పత్తి వేసి కాలు తప్పని పండుకుందాం, పత్తి వస్తుందా? మిరపకాయలు వేసి కాలు తప్ప అనుకుందాం, మిరపకాయలు వస్తాయా? ఇసొంటి మాటలు నమ్మకండి. మూటొచ్చే మూటొచ్చే ఇస్తాడు మన దేవుడు. సంపదల గని శ్రీమంతుడు. మీకు ఇచ్చిండు అయ్యో లేదా? ఇల్లు కట్టుకోలే చెప్పండి అమ్మా, ఓ బైక్ కొనుక్కోలే, పత్తులు బంగారం కొనుక్కోలే చెప్పరే, ఎకరం పొలం కొనుక్కో. మన దేవుడు దీవించే దేవుడు, మూటలు ఇచ్చే దేవుడు. నాకు ఇచ్చిండు. నాకు మంచి ఇల్లు లేకపోవచ్చు, పెద్ద ఇల్లు లేకపోవచ్చు, మంచి కారు లేకపోవచ్చు, రెండు ఆస్తులు కలిగి ఉన్నా రక్షణ అనే ఆస్తి నాకుంది, ఆత్మీయత అనే ఆస్తి నాకుంది. క్రైస్తవునికి ఏ ఆస్తి లేకపోయినా సరే రెండు ఆస్తులు కలిగి ఉండాలి. రక్షణ అనే ఆస్తి, ఆత్మీయత అనే ఆస్తి. నీకు ఎకరం పొలం లేకపోయినా సరే, పత్రుల బంగారం లేకపోయినా సరే, ఓ మంచి కారు లేకపోయినా సరే, ఓ పది పట్టు చీర లేకపోయినా సరే, రోజు కారం మెతుకులు తిని బ్రతుకుతున్నా సరే, రెండు ఆస్తులు కలిగి ఉండాలి. ఏ ఆస్తి? రక్షణనే చెప్పాలి, రక్షణనే ఆత్మీయతనే. ఈ రెండు ఆస్తులు కలిగి ఉంటే ఒక ఎమ్మెల్యే కన్నా, ఒక ఎంపీ కన్నా, ఓ ప్రధానమంత్రి కన్నా, ఓ రాష్ట్రపతి కన్నా, వంద ఎకరాల పొలమున్నోని కన్నా, కోటి రూపాయల కొంపున్నోని కన్నా మనం ధన్యులం.